గుంటూరులో హోటల్ రంగం నానాటికి విస్తరిస్తోంది. ఇందులో భాగంగా ఫోనిక్స్ మాల్లో ఆదివారం నూతనంగా గోఫూ దాబా ప్రారంభమైంది. పూర్తి శాకాహారంతో ఏర్పాటు చేసిన గోఫూ రెస్టారెంట్ ని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Indian film producer and lyricist M M Ratnam, Kapu సంఘ నాయకులు దాసరి రాము, ఉగ్గిరాల సీతారామయ్య, ప్రముఖ న్యాయవాది రజని, రమాదేవి, హోటల్ నిర్వాహకులు దాసరి శ్రీకాంత్, వెంకటేష్, గంగినేని శ్రావణ్, పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. మెట్రోపాలిటన్ సిటీ తరహాలో గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. ఇందులో భాగంగా గోఫూ లాంటి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈరోజు గూఫు దా దాబా దగ్గర ఉన్నాము. దాదా అని పిలుస్తున్నట్టుగా ఉంది. సో కంప్లీట్ ఫియోనిక్స్ మాల్లో ఫుడ్ కోర్ట్ మొత్తం కూడా వీరే రన్ చేస్తూ ఉన్నారు. దాసరి శ్రీకాంత్ అండ్ ఫ్రెండ్స్ టీమ్ చాలా సక్సెస్ఫుల్గా ఫుడ్ కోర్ట్ని రన్ చేస్తున్నారు. అందులో పార్ట్ ఆఫ్ this గూఫు the dhaba కొత్తగా ఓపెన్ చేసుకున్నారు. ప్యూర్ వెజ్ వీరు అందిస్తూ ఉన్నారు. అండ్ బెంగళూరులో వీరి ఫ్రాంచైజీస్ ఉన్నాయన్నారు. So very big congratulations to all the team అండి. చాలా సక్సెస్ఫుల్గా మీరు రన్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అండ్ ప్యూర్ వెజ్తో ఈవెన్ వంటలో వంట మాస్టర్లతో సహా అక్కడ ఉన్న స్టాఫ్తో సహా నాన్ వెజ్ తిననీయకుండా చేస్తాము మేము. వారు కూడా బయటే తినాల్సిందిగా చూస్తాము. అంత ప్యూర్ హైజీనిక్ వెజ్ మేము మెయింటైన్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. So all the vegetarians happily can come to this and you can enjoy your food అండి. అండ్ మోర్ ఓవర్ వీరి ఫుడ్ కోర్ట్ గురించి చెప్పాలంటే ఆల్రెడీ నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. బిర్యానీస్ కానివ్వండి, ఇక్కడ మిగతా ఇతరత్ర వేరేవి కూడా హ్యాంగ్ అవుట్ కానివ్వండి, నిజంగా the taste is authentic. కాబట్టి మీరు గూఫు ద దాబా దగ్గరికి రావచ్చు హ్యాపీగా. ఫుడ్లో నో డౌట్, టేస్ట్లో నో డౌట్ అని నేను చెప్పచ్చు. కాబట్టి ప్లీజ్ do come and మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వీళ్ళ టీంకి కూడా సపోర్ట్ చేసి వారిని ఎంకరేజ్ చేయండి. మంచి food and tasty food with quality food మనకి అందిస్తున్నారు కాబట్టి వీరందరినీ ఎంకరేజ్ చేయడం కూడా మన బాధ్యతగా మనం తీసుకోవచ్చు. So again once again a very big congratulations to all the team of Goofu the Dhaba అండి. And thanks for inviting me and making me a part of this beautiful occasion. Thank you.
పేరు సతీష్, నా పార్ట్నర్ శ్రీకాంత్, అలాగే మా పార్ట్నర్స్ ఆధ్వర్యంలో ఇవాళ గోఫూ దాబా ప్యూర్ వెజ్ రెస్టారెంట్ మా పార్ట్నర్ శ్రావణ్ దీని ఆర్గనైజేషన్లో దీన్ని స్టార్ట్ చేసాం. ఈ ఫినిక్స్ మాల్ గుంటూరులోనే మొట్టమొదటి మాల్. గుంటూరు సిటీలో దీన్ని తీసుకొచ్చే ముందుకు తీసుకెళ్ళడానికి దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే షాపర్ షాప్స్ దీంట్లో ఫస్ట్ టైము, మెక్డొనాల్డ్స్ దీంట్లో first time, first time in Guntur, Pizza Hut first time in Guntur, Mythri Movies ఇండియాలోనే ఫస్ట్ ప్రాజెక్టు. మా ఫుడ్ కోర్టు మ్యాజిక్ హేల్ అనే కాన్సెప్ట్తో ఈ ఫినిక్స్ మాల్లో చుక్కపల్లి రమేష్ గారి సపోర్ట్తో మేము దీంట్లో సపోర్ట్గా తీసుకోవడం, చుక్కపల్లి రాకేష్ గారు మాకు సపోర్ట్ చేయటం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ ఫుడ్ కోర్ట్ని ఫస్ట్ టైం ఇన్ అంబియన్స్ని అన్ని కార్పొరేట్ బ్రాండ్స్తో పాటు మన గుంటూరు ఆంధ్ర రుచుల్ని మేళవించి veg, non veg, continental, ice creams, biryanis, chaats, desserts అన్నీ దీంట్లో కవర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ గుంటూరులో ముఖ్యంగా వన్ టౌన్లో మనకి చెప్పుకోదగ్గ ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ లేదు. మార్వాడీస్కి, మనకి జైన్స్కి, అలాగే ప్యూర్ వెజిటేరియన్స్ తినే ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి అవకాశం. ఇవాళ మా అభ్యర్థిని మన్నించి ఏఎం రత్నం గారు మా వెల్విషర్ ఇవాళ ఇక్కడ రావటం మాకు ఎంతో సంతోషం. ఇవాళ గెస్ట్గా ఉండి ఇక్కడ రావటం మాకు ఎంతో తోడ్పడుతుంది. పాకినేని రమాదేవి గారు, రజనీ గారు, ఉగిరా సీతారామయ్య గారు, అడపాల మాణిక్యాలరావు గారు, మిగతా మన అన్నగారు ఆర్గనైజేషన్.